పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు వాళ్ళు అట్రాక్ట్ అయ్యి తినేలాగా హెల్తీగా ఒక కప్పు godhumapindiతో లిటిల్ హార్ట్ స్వీట్ని రెడీ చేయండి. జ్యూసీగా ఎన్ని తిన్నా తినాలనిపించి ఈ లిటిల్ హార్ట్ స్వీట్ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఒక ప్లేట్లో ఒక కప్పు godhumapindiని వేసుకోండి. ఇందులో చిటికెడు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడాను వేసుకుని స్పూన్తో పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. 2 స్పూన్ల ఆయిల్ని బాగా మరిగించుకుని పిండిలో వేసుకోండి. వేసుకున్న ఆయిల్ పిండిలో కలిసేటట్టు స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పిండిలో ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు స్వీట్లు గుల్లగా వస్తాయండి. ఇప్పుడు పిండిని చేతితో బాగా కలుపుకోండి. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా ఉండేటట్టు కలుపుకోండి. godhumapindi ప్లేస్లో మీకు ఇష్టమైతే మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని పిండి ఆరిపోకుండా పక్కన పెట్టుకోండి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని గిన్నెలో ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని షుగర్ని బాగా కరిగించుకోండి. షుగర్ కరిగేటప్పుడే ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. ఈ స్వీట్ తయారు చేయడానికి ఎటువంటి పాకము అవసరం లేదండి. మనం తాకి చూస్తే రెండు వేళ్ల మధ్య కొంచెం జిగురుగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. పొడి పిండిని అద్దుకుని మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని కొంచెం మందంగా ఉండేటట్టు రోల్ చేసుకోండి. ఒక చాకుని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రెడీ చేసుకుని మరలా చపాతీ కింద రెడీ చేసుకోండి. కొంచెం మందంగా ఉండేటట్టు చపాతీ కింద రెడీ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని చాకుతో కట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా స్క్వేర్ షేప్లో చపాతీని కట్ చేసుకున్నప్పుడు నేను littlehearts వచ్చేలాగా ఇలాగా హార్ట్ సింబల్లో కట్ చేసుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగిలిన చపాతీని మరలా చేసుకుని హార్ట్ సింబల్స్ని కట్ చేసుకోవడమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేడైతే సరిపోతుందండి. ఆయిల్ కొద్దిగా వేడైనప్పుడు మనం రెడీ చేసుకున్న లిటిల్ హార్ట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. godhumapindiతో చేస్తున్నాం కదండి, తొందరగా కలర్ వచ్చేస్తాయి. అందుకే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని వెంటనే పాకంలో వేసుకోండి. పాకంలో 10 నిమిషాలు ఉంచిన తర్వాత జ్యూసీ జ్యూసీగా ఉండే లిటిల్ హార్ట్ స్వీట్ని తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.